శనీశ్వరుని చరిత్ర. నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్యభగవానునికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెప్తున్నాయి. నిజానికి శని భగవానుడిని మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణమూర్తి శనీశ్వరుడిని పండితులు అంటున్నారు. శనీశ్వరుని జనన వృత్తాంతము. అదితి కశ్యప ముని కుమారుడైన సూర్యభగవానునికి ముగ్గురు భార్యలు. ఉమా, ఆమె పేరు సంజ్ఞ అని కూడా అంటారు. ఛాయ, పద్మిని. లోకాలన్నింటిని వెలుగునిచ్చే సూర్యుడు త్వష్ట ప్రజాపతి విశ్వకర్మ కూతురు ఉమాదేవిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన నుండే సూర్యకాంతిని తేజస్సును భరించలేక చూడలేక విచారంతో ఉన్న ఉమాదేవిని నారదుడు చూసి విషయం తెలుసుకొని ఈశ్వరుని గురించి తపస్సు చేసి శక్తిని పొందమని ఉపాయ మార్గం చెప్పెను. అప్పటికే తనకి ముగ్గురు పిల్లలు. మొదటివాడు వైవాస్తక వైవాస్తవ, రెండవవాడు యముడు, మూడవది కూతురు యమున. నారద సలహా మేరకు ఉమాదేవి తన నీడకు ప్రాణం పోసి ఛాయాదేవిగా సూర్యుని వద్ద పెట్టి పుట్టింటికి వెళ్ళిపోయాను. కూతురు భర్తకి చెప్పకుండా పుట్టింటికి వచ్చినందున అనరాని మాటలతో నిందించి తిరిగి సూర్యుని వద్దకే వెళ్ళిపోమ్మని చెప్పగా గోప్యంగా ఉన్న ఛాయా రహస్యము బయటపడకూడదని సదుద్దేశంతో అడవికి పోయి తపస్సు చేయసాగాను. తన అందము యవ్వనము చూసి ఇతరుల బారి నుండి తప్పించుకునుటకు గుర్రము రూపములో మారిపోయి ఈశ్వరుని గూర్చి తపస్సు చేయసాగాను. సూర్యునికి ఛాయాదేవికి మను సావర్ణుడు శని తపతి కూతురు జన్మించారు. శని తల్లి గర్భంలో ఉండగా ఛాయాదేవి ఈశ్వరునికి ఘోర తపస్సు చేసెను. అప్పుడు ఉపవాస దీక్ష చేయడం వల్ల కడుపులో ఉన్న బిడ్డ నల్లగా మారిపోయాడని, తల్లి తపోశక్తి వల్ల అనేక ఈశ్వర శక్తులు గ్రహించాడని, శని చూపే వినాశకరంగా మారినదని అంటారు. సూర్య తేజస్సు లేని ఈ బిడ్డ తన బిడ్డ కాదని ఛాయని సూర్యుడు అనుమానించి అవమానపరుస్తాడు. అది విన్న శని తన తండ్రి అయిన సూర్యుణ్ణే నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని, సూర్యరథం నల్ల రంగులోకి మారిపోవాలని శపిస్తాడు. అప్పుడు తన తప్పును తెలుసుకున్న సూర్యుడు ఈశ్వరుని వేడుకొనగా జరిగిన విషయమంతా ఈశ్వరునికి తెలియజేయగా ఈశ్వరుని ఆజ్ఞ మేరకు శని తన శాపాన్ని వెనక్కి తీసుకొని సూర్యుణ్ణి శాప విముక్తి గావించెను. అంత సుఖముగా ఉన్న శని సూర్యునిపై పగబూని ఈశ్వరుని తపస్సు చేసి ఎన్నో వరాలు పొందెను. శని జన్మ నక్షత్రము. శని విభావనామ సంవత్సరము మాఘమాసము కృష్ణపక్షము చతుర్దశి నాడు ధనిష్ట నక్షత్రమున జన్మించాడని కొందరంటే, మార్గశిర మాసము బహుళ నవమి రోహిణి నక్షత్రాన శివుని ఆశీస్సులతో జన్మించాడని కొందరంటారు. శనీశ్వరుడు కుడి చేతిలో దండము, ఎడమ చేతిలో కమండలము, ఖడ్గము ధరించి ఉంటాడు.
శని పెండ్లి. లక్ష్మీదేవి సోదరి అయిన జ్యేష్ఠాదేవి, ఈమెనే దరిద్రదేవత అంటారు. శనీశ్వరుడి భార్య అంటే శని భగవానుడు విష్ణుమూర్తికి తోడల్లుడన్నమాట. యమధర్మరాజుకి స్వయాన సోదరుడు, గ్రహాలకు యువరాజు. హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, నగరుడు, కార్తవీర్యార్జునుడు శని మహిమ వల్ల అనేక కష్టాలు పొంది చివరికి శని కృప వల్ల సర్వసుఖాలు పొందారు. శని దూషణ సర్వదేవతలను తిట్టిన దాంతో సమానమని పెద్దలు చెప్తారు. ఆయనను పూజిస్తే దేవలత దేవతలందరినీ పూజించినంత ఫలితం లభిస్తుందంటారు. త్రేతాయుగంలో లంకలో రావణాసురుని చెరలో ఉన్న శనీశ్వరుణ్ణి ఆంజనేయుడు విడిపించాడని ఒక కథనం. అందుకే హనుమత్ దీక్షలో ఉన్నవారిని, అలాగే మందుడికి ఇష్టమైన నల్లటి వస్త్రాలు ధరించే అయ్యప్ప దీక్ష పరులను ఆయన బాధించడని నమ్మిక. శనీశ్వరుడు మరియు హనుమంతుడు. హనుమంతుణ్ణి పూజించడం వలన శని భగవానుడి యొక్క ఉనికిచే ఏర్పడ్డ ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనాన్ని పొందవచ్చునని విశ్వసిస్తారు. రామాయణములో హనుమంతుడు రావణుని బారి నుండి తనను రక్షించినందుకు కృతజ్ఞతగా ఎవరైనా హనుమంతుణ్ణి ప్రార్థించినచో, ముఖ్యముగా శనివారాలలో వారు శనిగ్రహం యొక్క దుష్ప్రభావాల నుండి విముక్తులగుదురు, లేదా కనీసం వాటి ప్రభావం తగ్గుతుందని శని హనుమంతునికి ప్రమాణం చేశాడు. శని భగవానుడు మరియు హనుమంతుని మధ్య జరిగిన ఇంకొక సంఘర్షణను గూర్చిన కథనం ప్రకారం శని ప్రభావం హనుమంతునిపై మొదలవుతున్న సూచికగా ఒకసారి శని హనుమంతుని భుజాలపై ఎక్కాడు. అప్పుడు హనుమంతుడు భారీ కాయనుగా అవతరించగా శని హనుమంతుని భుజాలు మరియు వారు ఉన్న గది యొక్క పైకప్పు మధ్య బంధింపబడ్డాడు. ఆ నొప్పిని భరించలేక శని భగవానుడు హనుమంతుణ్ణి తనను విడిపించిపెట్టమని వేడుకొంటూ, ఎవరైనా హనుమంతుణ్ణి ప్రార్థించినచో ఆ వ్యక్తిపై తన యొక్క దుష్ప్రభావాలు తగ్గుట లేదా పూర్తిగా నిర్మూలింపబడినట్టుగా చేసేదనని శని భగవానుడు మాట ఇచ్చాడు. ఆ తర్వాత హనుమంతుడు శనిని విడిచిపెట్టాడు. శనీశ్వరుడు శివుడు. పూర్వం కృతయుగములో కైలాసములోని పరమశివుణ్ణి దర్శించి వచ్చిన నారదుడు పరమేశ్వరునికి నవగ్రహాలలో శనిగ్రహ ఆధిక్యతను బహువిధాలుగా చెప్పాడు. నారదుడు చెప్పిన శనిగ్రహం పొగడ్తలు శివునికి నచ్చలేదు. ఆ కారణంగా శని అంతటి శక్తిమంతుడైతే తన ప్రభావాన్ని తనపై శివునిపై చూపి తనను పీడించి శని శక్తి సామర్థ్యాలను నిరూపించుకొమ్మను అని శివుడు అనగా నారదుడు ఆ విషయము శనితో చెప్పెను. పరమశివుని మాటలకు శనికి ఆవేశము, పట్టుదల ప్రేరేపించాయి. తను శివుని ఒక్క క్షణం పట్టి పీడిస్తానని ఆ విషయం తెలియజేయమని నారదునిచే వార్త పంపెను. ఈ విధముగా నారదుడు శివ శనిల మధ్య తగాద సృష్టించాడు. నారదుడు తక్షణం శని చెప్పిన మాటలు శివునికి తెలియజేసి శని ప్రభావాన పడకుండా జాగ్రత్త పడమని చెప్పి వెళ్ళిపోయాను.
శనిని తనను ఎలా పీడించగలడో చూస్తాను అనుకుంటూ కైలాసం నుంచి మాయమై దండకారణ్యము దారి పట్టాడు శివుడు. ఎవరి దృష్టికి ఊహకు రాని చోట కోసం ఆలోచించాడు. ఆ అడవిలో తూర్పు గోదావరి జిల్లా రావులపాలెం వద్ద మందపల్లి గ్రామం నందు ఒక పెద్ద రావి చెట్టు తొర్రలో ఈశ్వరుడు దాక్కున్నాడని, తపస్సు చేశాడని పురాణాలు చెబుతున్నాయి. మరునాడు ఉదయం ఈశ్వరుడు కళ్ళు తెరిచేటప్పటికి శని ఎదురుగా నిలబడి ఈశ్వరునికి నమస్కరించాడు. అప్పుడు ఏమైంది నీ శపథం అని ప్రశ్నించాడు ఈశ్వరుడు. ఆయన మాటలకు శని పరిహాసం చేస్తూ, పరమశివుడంతటి వాడు దేవతలకు, ఋషులకు మరి ఎందరికో ఆరాధ్య దైవం. చల్ని ప్రశాంతమైన కైలాసం నుంచి పారిపోయి దండకారణ్యములో పరుగులు పెట్టి దిక్కులేని వాడివలె చెట్టు తొర్రలో దాగుకోవడమంటే ఆ క్షణం శనిపట్టినట్లే కాదా అని అడిగాడు శని నెమ్మదిగా, వినయంగా. శని సమయస్ఫూర్తికి, వినయానికి, ఆయన ప్రభావానికి, పట్టుదలకు మెచ్చుకున్నాడు శివుడు. తనను మెప్పించిన శనికి ఆనాటి నుండి ఈశ్వర అనే శబ్దం సార్థకం కాగలదని, మానవులు తనని అంటే శనిని శనీశ్వర అని పూజిస్తే శని తరపున పరమశివుడు ఆశీస్సులు ఇస్తానని వరమిచ్చెను. అలా శనిగ్రహం శనీశ్వరుడయ్యాడు. శని త్రయోదశి ఎలా వాడుకలోనికి వచ్చింది? సృష్టి స్థితి లయకారకుడైన ఈశ్వరుడనే ఆహా శని ప్రభావమునకు లోనయ్యను. సామాన్యులైన మానవులు శని ప్రభావం వల్ల ఇంత ఇక్కట్లు పడుతున్నారో కదా అని ఆలోచించి ఈశ్వరుడు, శని, నేను ఇక్కడ తపస్సు చేసినందువల్ల నీవు నా పేరు కలుపుకొని శనీశ్వరుడని పేరు పొందగలవు. ఈ రోజు శని త్రయోదశి కావున ఈ శని త్రయోదశి నాడు నీ వల్ల ఇబ్బందులు పడుతున్నవారు నీకిష్టమైన నువ్వుల నూనె, నల్ల నువ్వులు, నీలపు శంకు పుష్పములు, నల్లని వస్త్రంతో నిన్ను ఎవరైతే అర్పించి ఆరాధిస్తారో వారికి నీ వల్ల కల్ ఏర్పడిన అనారోగ్యము, మృత్యుభయము పోయి ఆరోగ్యము చేకూరగలదు అని వరం ఇస్తున్నానని తెలిపాడు. ఆ తదుపరి త్రేతాయుగములో రాముడు, ద్వాపరయుగములో కృష్ణుడు, పాండవులు, మహామునులు అందరూ కూడా ఈశ్వరునికి అర్పించి తమ దోషాలను పోగొట్టుకున్నారు. శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన, ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లటి వస్త్రం వంటివి దానం చేసిన శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శని భగవానునికి అత్యంత ప్రీతికరమైన రోజు శనివారమున త్రయోదశి రోజు. శనీశ్వరుడు మరియు రోమపాద మహారాజు.
తన రాజ్యంలో నెలకొన్న కరువు మరియు పేదరికానికి శని భగవానుడే కారణమని గుర్తించి ఆయనతో ద్వంద్వ యుద్ధానికి సిద్ధపడ్డ ఏకైక వ్యక్తి దశరథ మహారాజు. దశరథ మహారాజు యొక్క సుగుణాలను మెచ్చుకుంటూ శనీశ్వరుడు, నేను నా బాధ్యతల నుండి తప్పించుకోలేను, కానీ నీ ధైర్యానికి ముగ్ధుడినయ్యాను. ఋష్యశృంగ మహర్షి నీకు సాయం చేయగలడు. ఎక్కడైతే ఋష్యశృంగుడు నివసిస్తాడో ఆ దేశంలో కరువు కాటకాలు ఉండవు అని చెప్పెను. శని భగవానుని దీవెనలు అందుకున్న తర్వాత దశరథ మహారాజు ఋష్యశృంగుని తన అల్లునిగా చేసుకుని తన సమస్యలను తెలివిగా పరిష్కరించుకున్నాడు. ఋష్యశృంగుడు ఎల్లప్పుడూ అయోధ్యలో ఉండే విధంగా దశరథుడు కుమార్తెగా చెప్పబడే శాంతను ఆయనకిచ్చి వివాహము జరిపించాడు. చంద్రమానము ప్రకారము పక్షము రోజులలో పదమూడవ తిథి త్రయోదశి. అది దేవత మన్మధుడు. నెలకు రెండు త్రయోదశులుంటాయి. సంవత్సరానికి పన్నెండు త్రయోదశులు. అధిక మాసమున్న సంవత్సరానికి పద్నాలుగు త్రయోదశులుంటాయి. ఇందులో కొన్ని త్రయోదశులకు హిందువులలో విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. ప్రతి మానవుడు, ప్రతి జీవి శని ప్రభావానికి లోనవ్వి లోనవ్వని వారు అంటూ ఎవ్వరూ ఉండరు. శనికి ఇష్టమైన రోజు శనివారం, అలాగే తిథి త్రయోదశి కలిసినందున శని త్రయోదశి అనగా శనికి చాలా ఇష్టం. మూడు దోషాలను పోగొట్టి మానవులు కోరుకున్న యోగాన్ని అందించేవాడు శనీశ్వరుడు. ఈ శని త్రయోదశి చాలా విశిష్టమైన రోజు. ఈ శని త్రయోదశి నాడు శనికి ఇష్టమైన నువ్వుల నూనె, నల్లని వస్త్రం, బెల్లం, నల్ల నువ్వులు, నీలపు వర్ణము కలిగిన పువ్వులతో శనీశ్వరుణ్ణి అర్పించినట్లయితే మృత్యుభయం తొలగిపోయి ఆరోగ్యం, ఆర్థికం, ప్రశాంతత, అభివృద్ధి ఇస్తాడు. శని త్రయోదశ ఏ త్రయోదశి అయితే శనివారంతో కూడి ఉంటుందో ఆ రోజు శనిగ్రహాన్ని శనీశ్వరుడిగా సంబోధించి పరమశివుడు వరం ఇచ్చాడు. శని త్రయోదశి అనగా శనికి చాలా ఇష్టం. మూడు దోషాలను పోగొట్టి మానవులు కోరుకున్న యోగాన్ని అందించేవాడు శనీశ్వరుడు. అంతేకాకుండా ప్రదేశకాలంలో ఈశ్వరుని ఆలయంలో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈశ్వరునికి జరిగే అభిషేకంతో పాటు నందీశ్వరునికి జరిగే అభిషేకాన్ని వీక్షించే భక్తులకు పుణ్యఫలం సిద్ధిస్తుందని నమ్మకం. అందుచేత శుక్రవారం వచ్చే ప్రదోషకాలంలో శుచిగా స్నానమాచరించి ఉపవాసం ఉండి పరమేశ్వరుని దర్శించుకునే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈ రోజున పరమేశ్వరునికి అభిషేకం చేయిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు. శని త్రయోదశి పూజ కోసం వారు కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. ఒకటి, తలంటుకొని ఆరోగ్యం సహకరించగలిగిన వారు ఆ రోజు పగలు ఉపవాసం ఉండి సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత భోజనాదులను చేయుట.
రెండు, ఆ రోజు మద్యమాంసాదులు ముట్టరాదు. మూడు, వీలైన వారు శివార్చన స్వయంగా చేయుట. నాలుగు, శనిగ్రహ దోషాల వలన బాధపడుతున్నవారు నీలాంజన సమభాసము, రవిపుత్రము యమాగ్రజము, ఛాయామార్తండ సంభూతము, తం నమామిచ్చరనైచర్యము అనే స్తోత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠించడం. ఐదు, వీలైనంతసేపు ఏ పని చేస్తున్నా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం. ఆరు, ఆ రోజు కుంటివాళ్ళు, వికలాంగులకు, ఆకలిగొన్న జీవులకు భోజనం పెట్టడం. ఏడు, ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉండటం చేయాలి. ఏలినాటి శనిగ్రహ దోషశాంతి విధానము. ఒకటి, మయూరిని ఏలం ధరించుట. రెండు, శని జపం ప్రతిరోజు జపించుట. మూడు, శనికి తిలాభిషేకం చేయించుట. నాలుగు, శివదేవునికి అభిషేకం. ప్రతి శనివారం రోజు ఎనిమిది రూపాయలు లేదా ఎనిమిది సంఖ్య వచ్చేలాగా బ్రాహ్మణునికి దానం చేయుట. ఐదు, శనివారం రోజు నవగ్రహాల ఆలయంలో లేదా శివాలయంలో ప్రసాదం పంచుట. ఆరు, ప్రతిరోజు నువ్వులుండలు కాకులకు పెట్టుట వలన. ఏడు, శనివారం రోజు రొట్టెపై నువ్వుల నూనె వేసి కుక్కలకు పెట్టుట వలన. ఎనిమిది, హనుమంతుని పూజ వలన. తొమ్మిది, సుందరకాండ లేదా నల చరిత్ర చదువుట వలన. పది, కాలువలో కానీ నదిలో కానీ బొగ్గులు, నల్ల నువ్వులు, మేకు కలపటం వలన. పదకొండు, శని ఏకాదశ నామాల చదువుట వలన, అంటే శనేశ్వర, కోన, పింగళ, బభ్రు, కృష్ణ, రౌద్ర, అంతక, యమ, సౌరి, మంద, ఛాయపుత్ర ప్రతిరోజు చదువుట వలన. పన్నెండు, బియ్యపు రవ్వ మరియు పంచదార కలిపి చీమలకు పెట్టుట వలన. పదమూడు, ఆవుకు నల్ల చెక్క ప్రతిరోజు పెట్టుట వలన. పద్నాలుగు, ప్రతి శనివారం రాగి చెట్టుకు ప్రదక్షిణాలు మరియు నల్ల నువ్వులు మినుములు కలిపిన నీటిని రాగి చెట్టుకు పోయట వలన. ఐదు పదిహేను, ఇనుముతో చేసిన ఉంగరం ధరించుట వలన. పదహారు, చేపలు పట్టే పడవ ముందు భాగంలోని మేకుతో ఉంగరం చేసి ధరించుట వలన. పదిహేడు, బ్రాహ్మణులకు నల్ల వంకాయ, నల్ల నువ్వులు, మేకు, నల్లటి దుప్పటి దానం చేయుట. పద్దెనిమిది, ప్రతి శనివారం శివాలయము లేదా నవగ్రహాల ముందు బిచ్చగాళ్లకు ఆహారం పెట్టుట వలన, నల్లటి దుప్పటి దానం చేయుట వలన. పంతొమ్మిది, అయ్యప్ప మాల ధరించుట వలన, శ్రీ వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇచ్చుట వలన, శ్రీ వెంకటేశ్వర స్వామి మాల ధరించుట వలన. ఇరవై, ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి దర్శనము, శివాలయములో శివుని దర్శనము, హనుమంతుని దర్శనము, వీటి వల్ల గ్రహ దోషాలు పోతాయి.
న్యాయాధికారి. మానవులు పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఆధారంగా వారి నడవడికని శనీశ్వరుడు నియంత్రిస్తాడంటారు. అలా ఈ జన్మలో ఆ మానవుడు చేసే పాపపుణ్యాల ఆధారంగా మరణానంతరం స్వర్గ నరకాలు నిర్ణయిస్తాడు యమధర్మరాజు. సూర్యుని కుమారులైన శని, యమధర్మరాజు ఇలా న్యాయాధికారులుగా వ్యవహరించడం విశేషం. శని పేరు వినగానే అందరూ భయపడతారు. కానీ ఆ స్వామిని భయంతో కాకుండా భక్తితో కొలిస్తే సకల శుభాలతో పాటు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడని నమ్మిక. ఇతరుల పట్ల ప్రేమగా వ్యవహరిస్తూ వారికి కలలో కూడా కీడు తలపెట్టకుండా సత్ప్రవర్తన కలిగిన వారిని శనీశ్వరుడు చల్లగా చూస్తాడని పెద్దలు చెబుతారు. శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన, ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లటి వస్త్రం వంటివి దానం చేసిన శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని, అర్ధాష్టము శని బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మందపల్లి మందుడు. తూర్పుగోదావరి జిల్లా మందపల్లిలోని శనీశ్వరాలయం ప్రసిద్ధిగాంచింది. పూర్వం అశ్వత్థ పిప్పలాదులనే రాక్షసులు ఈ ప్రాంతంలో తపస్సు చేసుకునే మునులను సంహరించి వారిని భక్షించేవారట. అప్పుడు వారంతా వెళ్ళి అక్కడే పరమేశ్వరుని తపస్సులో ఉన్న శనీశ్వరునితో మొరపెట్టుకున్నారట. వారి మొరను ఆలకించిన మందుడు ఆ రాక్షసులను హతమార్చాడట. అసుర సంహారం వలన కలిగిన బ్రహ్మహత్య పాతకాన్ని నివారించేందుకు మందపల్లిలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశాడట. అప్పటి నుంచి ఆ ఆలయం శనీశ్వర క్షేత్రంగా పేరు పొందింది. శత్రుబాధ, రుణబాధ, రోగపీడతోనూ ఏలినాటి శని, అర్ధాష్టమ శనితోనూ బాధపడేవారు ఆ స్వామికి తైలాభిషేకం జరిపిస్తే అవన్నీ తొలగిపోతాయని ప్రతీతి. ఏటా శ్రావణమాసంలోనూ శనిత్రయోదశి వచ్చే రోజుల్లోనూ మంద మందేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇంకా మహారాష్ట్రలోని శనిశింగాపూర్ ప్రపంచ ప్రసిద్ధి శనీశ్వరాలయం. ఇటీవలే కర్ణాటకలోని ఉడిపిలో దేశంలోని అతిపెద్దదైన శనీశ్వరుడి విగ్రహాన్ని, ఇరవై మూడు అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.